రేపు డిసెంబర్ 1 ఆదివారం కార్తీక అమావాస్య, ఎంతో పవిత్రమైన రోజు. ఈ డిసెంబర్ నెల ఆదివారం, అందులోనూ అమావాస్య తిథితో ప్రారంభం అవుతుంది. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకును తింటే చాలు, నెలంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. మంచి ఆరోగ్యం కలుగుతుంది. శరీరంలోని దరిద్రమంతా కూడా పోతుంది. మీరు చేసే పనులలో విజయాన్ని సాధించగలుగుతారు. డిసెంబర్ 1న ఎవరైతే దీనిని తింటారో వారి ఆయుష్ కూడా పెరుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి డిసెంబర్ 1 ఆదివారం అమావాస్య రోజు తప్పక తినవలసిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఏం చేసినా చేయకపోయినా శివుడి ఫోటో ముందు పూజించి దీపాన్ని వెలిగించండి. అంటే మీకు తోచిన విధంగా పూజ చేయండి. ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఈ దీపాన్ని కూడా ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిది. అంటే ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఆవు నెయ్యి లేకపోతే దీపారాధనకు నువ్వుల నూనెను అయినా సరే వాడవచ్చు. ఆ దీపారాధన చేసుకుని పూజ పూర్తి చేసుకున్న తర్వాత శివుడి ఫోటో ముందు పెట్టిన తమలపాకును ప్రసాదంగా స్వీకరించి తీసుకొని ఆ తమలపాకులో కొంచెం తేనె లేదా పంచదార లేదా బెల్లం ముక్క కలిపి తినాలి. ఇలా డిసెంబర్ నెల ప్రారంభం అయ్యే రోజున ఎవరైతే ఈ ఆకును తింటారో వారి ఆరోగ్యం నెలంతా కూడా బాగుంటుంది. నెలంతా కలిసి వస్తుంది. ధనలాభం కలుగుతుంది. డిసెంబర్ 1న ఈ ఆకు తిన్నవారికి నెలంతా ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు చేసే అన్ని పనులలో కూడా విజయాన్ని పొందగలుగుతారు. ఒంట్లో ఉండే అన్ని రకాల చెడు శక్తులు పోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. డిసెంబర్ నెలలో మీరు ఏ పని చేసినా ధనం విపరీతంగా వస్తుంది. ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈరోజు ఈ ఆకు తినటం వలన అంటే డిసెంబర్ నెలలో మీకు ఏ విధమైన సమస్యలు రావు. కనుక డిసెంబర్ 1 అమావాస్య రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. తమలపాకులో తేనెను కానీ లేదా బెల్లం ముక్కను లేదా పంచదారను కలిపి తినండి. నెలంతా సంతోషంగా జీవించండి.
డిసెంబర్ 1న అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది 100 సంవత్సరాలకు వస్తున్న కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున గుమ్మానికి ఇది కడితే చాలు, 2 నిమిషాలలో మీ దరిద్రం పోయి కోట్లు వచ్చి పడతాయి. దృష్టి దోషం, నరదృష్టి, పొరుగింటి వారి దృష్టి మరియు బంధువుల యొక్క దృష్టి మరియు ఏడుపులు, కడుపు మంటలు తగలకుండా చేసే అద్భుతమైన పరిహారం ఇది. అంతేకాదు, ఈ రోజుకు గుమ్మానికి ఇది కట్టడం వలన భూములు, స్థలాలు కొనుక్కునే అదృష్టం కలుగుతుంది. ఎన్నో రెట్ల పుణ్యఫలాన్ని పొందుతారు, రాజయోగం పొందుతారు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో ఆనందంగా ఉంటారు అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. మరి ఈ అమావాస్య రోజున ఇంటికి గుమ్మానికి ఏం కట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారం అమావాస్య కలిసి వస్తే దానిని విశేషమైన రోజుగా భావిస్తారు. ఇటువంటి రోజు కోసం సాధకులు, సాధువులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుకు విపరీతమైన శక్తులు ఉంటాయి. పూర్వం రోజుల్లో మన పెద్దలు ఆదివారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజు దృష్టికి సంబంధించిన పరిహారాలను చేసుకునేవారు. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు అనేది దిష్టి తీయడానికి, దృష్టికి సంబంధించిన పరిహారాలు చేయడానికి అద్భుతమైన రోజు. ఇలా ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ లేదా కలబంద లేదా పటిక లేదా నిమ్మకాయలను కట్టుకుంటే మంచిది. దృష్టి తగలకుండా ఉంటుంది. అలాగే ఆల్రెడీ దిష్టికి కట్టిన గుమ్మడికాయ కానీ, దిష్టి నిమ్మకాయలను కానీ, కలబందను కానీ ఇప్పటికైనా మార్చాలి అనుకునేవారు ఈ అమావాస్య రోజు మార్చుకుంటే మంచిది. ఇక ఈ ఆదివారం అమావాస్య రోజున గుమ్మానికి ఒక ప్రత్యేకమైన మూటను కడితే చాలు, దరిద్రాలన్నీ పోయి అదృష్టము పెరుగుతుంది. 2 నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. ఈ మూటను కట్టడం వలన మన ఇంట్లోకి డబ్బు రాకుండా అడ్డుకునే చెడు శక్తుల యొక్క ప్రభావం తగ్గుతుంది. ధనపరమైన సమస్యలు పోతాయి. అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. కోటి రెట్ల పుణ్యఫలంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు.
ప్రతి ఇంటికి దిష్టి ఉంటుంది. మనం తక్కువ సంపాదించినా ఎక్కువ సంపాదించినా ఇరుగింటి వారు, పొరుగింటి వారు, ఇలా మన బంధువులు మనకు దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి అనేది మనకు కష్టాలను తెచ్చిపెడుతుంది. దీనిని చాలామంది దిష్టి అని నమ్మరు. దిష్టి ఉంది మన ఇంటికి కనిపించేది చెడు కాలాలు తెలియకుండానే మన ఇంటిని ఆక్రమిస్తాయి. వాటి వలన ఇంట్లో గొడవలు, రకరకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి నుండి మిమ్మల్ని విముక్తికి పొందాలంటే ఖచ్చితంగా పరిహారం చేయాలి. అది కూడా ఆదివారం అమావాస్య రోజు సాయంకాలం 6:30 నుండి 7:30 మధ్యలో చేయాలి. ఇది హోరా సమయంలో చేసే అన్ని పరిహారాలకు 100కు 100% వస్తాయి. కనుక ఈ సమయంలో ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. కనుక హోరా సమయంలోనే ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వలన నరదృష్టి, నరఘోష, ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలు పోతాయి. ధనలాభం కలుగుతుంది. విపరీతంగా ధనం కలిసి వస్తుంది. చెడంతా పోయి మీకు మంచి జరుగుతుంది. 2 నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నవారు ఇంట్లో ఎప్పుడు ఎవరికో ఒకరికి ఆరోగ్యం పాడవుతుంది అని బాధపడేవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా గుమ్మం నుండి వస్తుంది. అందుకే గుమ్మానికి ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఇంటికి వస్తుంది. ముఖ్యంగా అమావాస్య రోజున గడపకు ఈ మూటను కట్టడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి మీద భారం వేసి ఈ వస్తువులను గుమ్మానికి కడితే తప్పనిసరిగా మీకు అద్భుతాలు జరుగుతాయి. లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి వెళ్తారు. అసలు ఏం కట్టాలి అంటే అమావాస్య రోజు సాయంత్రం హోరా సమయంలో అంటే 6:30 నుండి 7:30 మధ్యలో చక్కగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఇష్టం. ఎరుపు రంగు చెడును తిప్పికొడుతుంది, దిష్టిని దగ్గరకు రానివ్వదు. అందుకే ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రంలో 3 రకాల ధాన్యం గింజలను వేయండి. అంటే ఒక పిడికెడు పప్పు అంటే కందిపప్పు, అలాగే పిడికెడు బియ్యం, పిడికెడు మినుములను కానీ పెసర్లను కానీ వేస్తే సరిపోతుంది. ఇలా 3 పిడికెళ్ళ ధాన్యాన్ని వేసి తర్వాత చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. అందులోనే 5 యాలకులు, ఒక బిర్యానీ ఆకును వేయండి. చివరిలో ఒక రూపాయి బిళ్ళను కూడా ఆ వస్త్రంలో వేయండి. రూపాయి బిళ్ళ లేకపోతే చెల్లుబాటులో ఉన్న ఏదో ఒక బిళ్ళను వేయవచ్చు. ఇవన్నీ ఎందుకు అంటే ఈ వస్తువులు కొన్ని రకాల శక్తులను ఆకర్షించే గుణాన్ని కలిగి ఉంటాయి. ధనాన్ని ఆకర్షిస్తాయి. చెడు యొక్క చెడు ప్రభావం ఏమాత్రం పనిచేయకుండా డబ్బు ఇంట్లోకి రావడం, ఇంట్లోకి ఐశ్వర్యం రావడానికి ఈ వస్తువులు ఉపయోగపడతాయి. కనుక వీటన్నింటినీ కూడా ఆ వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు కానీ ఈశ్వరుడి పటం ముందు కానీ పెట్టి చేతులు జోడించి వేడుకోండి. మా కష్టాలన్నీ పోవాలని, అదృష్టం కలిసి రావాలని, నరదృష్టి పోవాలని, ధనం కలిసి రావాలని ఇలా వేడుకోండి. తరువాత ఈ మూటకు ధూపం చూపించి ఇంటి బయటకు తీసుకొని వెళ్ళి మెయిన్ డోర్ గుమ్మానికి పైన కట్టేయండి. ఈ మూటను వేసిన 3 ధాన్యాల వలన నరదృష్టి, ఏడుపులు పోతాయి. ఇక కర్పూరం పాజిటివ్ను ఆకర్షిస్తుంది. యాలకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. బిర్యానీ ఆకు మన కష్టాలను పోగొడుతుంది. కనుక వీటన్నింటినీ కూడా మూటలాగా కట్టి ఆ మూటను గుమ్మానికి కట్టడం వలన ఎన్ని రకాల సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. 2 నిమిషాల్లో మీరు శుభవార్తలు వింటారు. మీ సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుసుకుంటారు. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన దిష్టి దోషాలు పోతాయి. భూములు, జాగలు కొనుక్కోగలుగుతారు. ఆస్తిపాస్తులు పెరుగుతాయి. డబ్బు సంపాదించే మార్గాలు పెరుగుతాయి. మీరు ధనవంతులుగా మారిపోతారు. మీకు సమాజంలో పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆదివారం అమావాస్య రోజున గుమ్మానికి ఈ మూటను కట్టండి. మీ దరిద్రమంతా కూడా వదిలించుకోండి. నరదృష్టిని, నరఘోషను తొలగించుకుని దేనికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. 2024 డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్ కలది, చాలా అరుదైనది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజున కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదృష్టము కలిసి వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వారిపై ఉన్న చెడంతా కూడా తొలగిపోతుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది.
ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఈరోజు అతీత శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అనేక పరిహారాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా కూడా మంచి ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే మీ పిల్లల ఎదుగుదల బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగా ఎదగరు, ఎప్పుడు డల్గా ఉంటారు, నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. ఇలాంటి పిల్లల దగ్గరకు దుష్టశక్తులు ఆకర్షించబడతాయి. కనుక ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉన్న చెడంతా పోతుంది, దిష్టి దోషాలు పోతాయి, పిల్లలు యాక్టివ్గా మారుతారు. మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు తప్పకుండా ఈ పరిహారం చేసుకోవాలి. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇతర దేశాల్లో కూతురు కొడుకు సమానంగా చూస్తారు. కానీ మన దేశంలో కొడుకులకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే కూతురు పెళ్లి చేసుకుని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడూ తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కొడుకుకు పెళ్ళి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకువస్తాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కనుక తల్లిదండ్రులకు కొడుకులపైన కాస్త ఎక్కువ ప్రేమ ఉంటుంది. అందుకే కొడుకులకు ఏమీ కాకూడదని అనేక పరిహారాలు చేస్తారు. కొడుకులను చాలా జాగ్రత్తగా చూస్తారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలన్నా, బాగా వృద్ధిలోకి రావాలన్నా కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ ఆదివారం అమావాస్య రోజున ఒక పరిహారం చేసుకుంటే మంచిది అని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఈ ఆదివారం అమావాస్య రోజున కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య కలిసి రావడం విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు ఎదురు చూస్తారు. చెడును తీసేసి మంచిని పెట్టడానికి చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి దిష్టి పెడుతూ ఉంటారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయస్సు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూ ఉంటుంది. కనుక మగపిల్లలకు ప్రతి అమావాస్యకు దిష్టి తీయడం మంచిది. అలా అమావాస్య రోజు దిష్టి తీస్తే వారిపై చెడు దృష్టి, చెడు ఏడుపులు మొత్తం కూడా పోతాయి. పిల్లలు చక్కగా అభివృద్ధిలోనికి వస్తారు. దిష్టిని రకరకాలుగా తీసుకోవచ్చు.
అమావాస్య రోజున మీ కొడుకును ఒకచోట కూర్చోబెట్టి చేతిలో కొంచెం గల్లులుప్పు, చిటికెడు ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, ఈ రెండు మీ చేతుల్లో పట్టుకోండి. ఆ తర్వాత మీ రెండు చేతులలో పట్టుకోండి. ఆ తర్వాత చేతులను మీ కొడుకు చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీయండి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది 7 సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు. ఇలా చేసిన తర్వాత ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అన్ని దిష్టి పోవాలి అని మీ కొడుకుతో 3 సార్లు తూ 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 అని ఊహించండి. ఆ తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఎవరు తొక్కని ప్రదేశంలో లేదంటే ఏదైనా మొక్కల మొదట్లో వేసేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం వేయకండి. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వారు కాళ్ళు, చేతులు, ముఖము శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా దిష్టి తీసే పద్ధతి ఇది అన్నిటిలోకెల్లా తేలికైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇదొక్కటే కాదు, ఇంకా రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డును నూనెలో ముంచి దానిని కాల్చి కాలుతున్నప్పుడు 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు. కొంతమంది ఓన్లీ కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. మరికొంతమంది ఆవాలతో, రాళ్ల ఉప్పుతో దిష్టి తీస్తారు. ఇలా రకరకాల పద్ధతులలో దిష్టిని తీస్తారు. ఇలా ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీస్తూ ఉంటే చాలా చాలా మంచిది. ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీనిని సాయంత్రం 6:30 నుండి 7:40 లోపు చేయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలి. పగటిపూట తీస్తే ఎటువంటి ఫలితము రాదు. దిష్టి ఎలా తీయాలి అంటే ఒక రాగి చెంబును తీసుకుని దానిలో నీటిని పోయండి. ఆ తర్వాత ఒక స్పూన్ గల్లెలుప్పును వేయండి. తర్వాత 3 ఎండు మిరపకాయలను వేయండి. ఈ 3 కూడా దిష్టిని, నెగటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను అద్భుతంగా తరిమివేస్తాయి, మన జీవితాన్ని మారుస్తాయి అని గ్రంథాలు చెబుతున్నాయి. తరువాత ఈ రాగి చెంబును ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడిని ఒక దగ్గర కూర్చోబెట్టి తన చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తర్వాత ఇది తీసుకుని వెళ్ళి ఏదో ఒక పిచ్చి మొక్కలో వేసేయండి. పొరపాటున కూడా ఈ దిష్టిని నీటిని సింకులో పారపోయకండి. ఈ దిష్టి నీటికి కింద పడకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బయట పారబోయండి. ఈ పరిహారాన్ని 6 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులు ఉన్నవారందరూ కూడా చేయవచ్చు.
ఎంతమంది మగపిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ పరిహారాన్ని చేయాలి. లేదంటే చక్కటి అవకాశం చేతులారా విడిచిపెట్టుకున్న వారు అవుతారు. ఈ రోజున ఈ పరిహారం చేయటం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. ఒక్క బక్కపలుచగా ఉండేవాళ్ళు ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉండే చెడు నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి వృత్తి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. సంపాదన పెరుగుతుంది. చెడు అలవాట్లను వదిలివేస్తారు. అన్ని రకాలుగా పనిచేస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చక్కటి పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. కార్తీక మాసంలో చివరి రోజు అయిన అమావాస్యను భానుమతి అమావాస్య అంటారు. భానుమతి అమావాస్య ఈ రోజున పార్వతి పరమేశ్వరులను, లక్ష్మీ నారాయణులను పూజించిన వారికి విశేషమైన ఫలితం దక్కుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి తెలుసుకున్నారు కదా, ఆదివారం అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.